Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనోహరి డస్ట్బిన్లో పడేసిన పాయిజన్ బాటిల్ బాగీకి కనిపించడంతో ఈ బాటిల్ ఏమై ఉంటుందో ఒకసారి కనుక్కుందామని చెప్పి దగ్గరలో ఉన్న మెడికల్ షాప్కి వెళ్తూ ఉంటుంది. అయ్యో మనోహరి, ఎంత పొరపాటు చేశావే, ఇప్పుడు గనక ఈ విషయం అమర్కి తెలిస్తే నిన్ను చంపేస్తాడు అని చెప్పి, అయినా తొందరపాటులో అలా ఎలా డస్ట్బిన్లో ఆ బాటిల్ని పడేశావు, ఇప్పుడు నువ్వు చేసిన పిచ్చి పని వల్ల ఆ మిస్సమ్మకు అనుమానం కలిగిందని చెప్పి మనోహరి తనని తానే తిట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు పోలీస్ స్టేషన్లో ఉన్న రణవీర్ని పోలీస్ ఆఫీసర్ ఇంట్రాగేట్ చేస్తూ ఉంటారు. నిన్న పార్టీలో నువ్వు గన్ ఎవరి కోసం ఫైర్ చేసావు, ఎవరిని చంపాలనుకున్నావు అని చెప్పి ఇక అలా అడుగుతూ ఉంటే, నేను చెప్పను, ముజే చోడ్దో అని చెప్పి ఇక అలా రణవీర్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. నువ్వు అంతమంది మిలిటరీ వాళ్ళు ఆ ఫంక్షన్లో ఉన్నారని తెలిసినా కూడా అంత ధైర్యంగా ఎలా వచ్చావు, ఎవరిని చంపాలనుకున్నావు అని చెప్పి అంటూ ఉంటే, నాకు కావాల్సింది ఆ మిలిటరీ వాళ్ళ ప్రాణాలు కాదు, నేను ఎవరి కోసమైతే వచ్చానో వాళ్ళ పేరు అస్సలు చెప్పను, నా గన్లో ఉన్న ప్రతి బుల్లెట్ గమ్యం తన వైపే, తనని నేను చంపిన తర్వాతే ఆ విషయాలన్నీ మీతో చెబుతాను అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో మరొక కానిస్టేబుల్ పోలీస్ ఆఫీసర్ దగ్గరకు వచ్చి, సార్ లెఫ్టినెంట్ అమరేంద్ర గారు ఇతనితో ఒకసారి మాట్లాడాలంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, అమరేంద్ర మాట్లాడాలన్నారా, దేని గురించి అని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటే, ఒకవేళ నిన్న జరిగిన ఇన్సిడెంట్ గురించి అనుకుంటా సార్ అని చెప్పి అతను అంటూ ఉంటే, సరే ఫోన్ చేసి రమ్మని చెప్పండి అని ఆ పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటారు. అసలు అతనికి నాతో పని ఏంటి అని చెప్పి రణవీర్ మనసులో అనుకుంటాడు. మరోవైపు అమర్ రాథోడ్ ఇద్దరు కూడా అలా కార్లో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు అమర్ దేని గురించో ఆలోచిస్తూ ఉంటే, అప్పుడు ఎవరి గురించి ఆలోచిస్తున్నారు సార్, మిస్సమ్మ గురించా అని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటాడు. లేదు, మనోహరి గురించి. నిన్న పార్టీలో ఒక అతను గన్ని ఫైర్ చేశాడు కదా, వాళ్ళు వచ్చింది మనోహరి కోసమేమోనని నాకు అనుమానం అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అందుకే ఈరోజు ఒకసారి మనోహరిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాలనుకుంటున్నానని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో స్టేషన్లో ఉన్న పోలీస్ ఆఫీసర్ అమర్కి ఫోన్ చేసి, నేను మా సార్తో మీ గురించి మాట్లాడాను సార్, 1 అవర్లో మీరు స్టేషన్కి రావచ్చు అని చెప్పి అంటూ ఉంటే, సరే మీరు చెప్పినట్టుగానే 1 అవర్లో నేను స్టేషన్కి వస్తానని చెప్పి అమర్ రాథోడ్తో, రాథోడ్ త్వరగా బండి ఇంటికి తిప్పు, మనం ఇంటికి వెళ్దాము, మనోహరిని తీసుకుని స్టేషన్కి వెళ్ళాలి, అతనికి మనోహరికి మధ్య సంబంధం ఏంటో, అసలు మనోహరి మీద అతనికి అంత పగేంటో తెలుసుకోవాలని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మరోవైపు బాగి అలా ఆ పాయిజన్ బాటిల్ పట్టుకొని బయటకు వెళ్ళడంతో ఆరు దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడా ఎలాగైనా సరే మిస్సమ్మకు విషయం గురించి తెలియాలి, నా పిల్లల్ని మిస్సమ్మ మాత్రమే కాపాడుతుంది అని చెప్పి ఇక అలా ఎలాగైనా సరే నా పిల్లలకి ఏ తప్పు చేయని దానికి శిక్ష పడకూడదు, నా పిల్లలు చల్లగా ఉండాలి అని చెప్పి ఇక అలా ఆరు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. బాగి మెడికల్ షాప్కి వెళ్తుంది. ఇక అక్కడున్న ఒక వ్యక్తితో, అన్నా మా ఇంట్లో ఒక బాటిల్ దొరికింది, ఒకసారి చూసి అదేంటో చెబుతారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అతను ఆ బాటిల్ని పరీక్షించిన తర్వాత, మేడం ఇది పాయిజన్ మేడం, అడవిలో దొరికే గింజలతో తయారు చేసిన పాయిజన్, అసలు ఇది మీ ఇంట్లోకి ఎలా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇంట్లో దొరికిందన్న అనుమానం వచ్చి మీ దగ్గరికి తీసుకుని వచ్చాను, ఒకవేళ ఇది ఎవరికైనా తినిపించాలంటే ఏ విధంగా తినిపించవచ్చు అని బాగి అతన్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అతను, భోజనంలో కలిపి ఇవ్వచ్చు మేడం, అలా అయితే ఎవరికి అనుమానం రాదు. ఈ పాయిజన్ కలిపిన తర్వాత ఒక్క ముద్ద తిన్నా కూడా వాళ్ళ హార్ట్ ఫెయిల్యూర్ అవుతుంది, అసలు ఆ మనిషి బతకడమే కష్టం, ఇది చాలా ప్రమాదకరం అని చెప్పి, అసలు ఇది మీ ఇంట్లోకి ఎలా వచ్చింది మేడం అని చెప్పి అతను ఆశ్చర్యంగా అడుగుతుంటే ఇకప్పుడు బాగీకి పిల్లలకు బాక్స్లో పెట్టిన భోజనంలో ఖచ్చితంగా ఎవరో ఈ విషయాన్ని కలిపారన్న విషయం గుర్తుకు వచ్చి, అంటే పిల్లలు తినే భోజనంలో ఈ విషయాన్ని ఎవరో కలిపారన్నమాట, అర్జెంటుగా స్కూల్కి వెళ్ళి పిల్లల్ని కాపాడాలి, పిల్లలకి ఏమీ అవ్వకూడదు అని చెప్పి ఇక అలా బాగి కంగారు కంగారుగా ఆటోలో అటు నుండి అటే స్కూల్కి వెళ్తూ ఉంటుంది. ఇక అలా బాగి ఆటోలో వెళ్తూ ఉంటే మధ్యలో ట్రాఫిక్ ఉంటుంది. ఇక దాంతో ఆటో అతను, మేడం ఇటువైపు ట్రాఫిక్ చాలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే, రైట్ తీసుకోండి అన్నయ్య, అటు నుండి దూరమైనా సరే మనం స్కూల్కి వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ ఉండదు కాబట్టి అని చెప్పి బాగి అంటూ ఉంటే ఓకే మేడం అని చెప్పి ఆటో డ్రైవర్ బాగిని వేరే రూట్లో నుండి తీసుకువెళ్తూ ఉంటాడు. మరోవైపు లంచ్ టైం అవుతూ ఉంటుంది. దాంతో ఆరు మరింత కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో లంచ్ టైం మొదలైంది, పిల్లలు ఈ పాటికి భోజనాన్ని తినేసుంటారా అయ్యో అని చెప్పి ఇక అలా ఆరు, దేవుడా ఏ తప్పు చేయని నా పిల్లలకు ఎందుకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావు, దయచేసి నా పిల్లలకు ఏమీ కాకుండా నువ్వే చూడాలి తండ్రి అని చెప్పి ఇక అలా ఆరు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అమర్ అలా కారులో వచ్చేటప్పుడు మనోహరికి ఫోన్ చేస్తాడు. అమర్ మనోహరికి ఫోన్ చేస్తూ ఉంటే మనోహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కొంపతీసి ఆ బాగి అమర్కి విషయం గురించి చెప్పేసి ఉంటుందా, అందుకే అడగడానికి నన్ను ఫోన్ చేశాడా అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఇకప్పుడు అమర్, మనోహరి మనం బయటికి వెళ్ళాలని చెప్పాను కదా, త్వరగా రెడీ అయ్యుండు అని చెప్పి అంటూ ఉంటే, నేను రెడీగానే ఉన్నాను అమర్, నువ్వు రాగానే నేను వెంటనే నీతో పాటు వచ్చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఓకే అని చెప్పి అమర్ ఫోన్ పెట్టేస్తాడు.
ఇలా ఇంట్లో ఉండి టెన్షన్ పడే కంటే అలా బయటకు వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పి అమర్ మొట్టమొదటిసారి నన్ను బయటకు తీసుకువెళ్తున్నాడు, అందంగా రెడీ అవ్వాలి అని చెప్పి అద్దం ముందు నిలబడి మనోహరి మేకప్ వేసుకుంటూ ఉంటుంది. లిప్స్టిక్ కొంచెం తక్కువైందనుకుంటా అని చెప్పి ఇక అలా మనోహరి లిప్స్టిక్ వేసుకుంటూ ఉంటుంది. ఇక బాగి అలా ఆటోలో వెళ్ళేటప్పుడు మనోహరి నీకు ఈరోజు ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతున్నాను అని చెప్పి అన్న మాటలు గుర్తు చేసుకుని ఖచ్చితంగా మనోహరిని విషం కలిపి ఉంటుందని చెప్పి బాగి కన్ఫర్మ్ చేసుకుంటుంది. మరోవైపు మనోహరి ఏమో హ్యాపీగా అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ పాపం ఆ మిస్సమ్మకు ఈరోజు తను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నానన్న విషయం తెలియక చాలా హ్యాపీగా ఉంది. కాసేపట్లో పిల్లలు ఆ భోజనాన్ని తినడం, అమర్ బాగీనే అందులో విషం కలిపి పిల్లలకు పెట్టిందని చెప్పి తన మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి పంపించడం ఇవన్నీ కూడా జరిగిపోతాయి. ఇక నేను హ్యాపీగా అమర్తో సెటిల్ అయిపోవచ్చు అని చెప్పి మనోహరి ఆనందపడిపోతూ ఉంటుంది. అమర్ రాథోడ్ ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక వాళ్ళిద్దరూ ఇంటికి తిరిగి వచ్చేసరికి అమర్ రాథోడ్ని లోపలికి పంపిస్తాడు. త్వరగా వెళ్ళి మనోహరిని రమ్మని చెప్పు అని అమర్ అంటూ ఉంటే రాథోడ్ మనోహరి రూమ్లోకి వెళ్తాడు. ఇక అప్పుడు అమర్ ఒక్కడే కార్ దగ్గర ఉండడంతో ఆరు అమర్ దగ్గరికి వచ్చి, ఏమండి మన పిల్లలు తినే భోజనంలో ఆ మనోహరి విషం కలిపింది, త్వరగా వెళ్ళి మీరు పిల్లల్ని కాపాడండి అని చెప్పి అలా ఆరు అంటూ ఉంటే అమర్కి ఆరు మాటలు వినిపించవు. ఏమండి మిమ్మల్ని గుప్తా గారేమో నన్ను బయటకు వెళ్ళనివ్వకుండా గీత గీశారు, దయచేసి మీరైనా వెళ్ళి మన పిల్లల్ని కాపాడండి అని చెప్పి ఇక అలా ఆరు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అమర్ చుట్టుపక్కల అంతా చూస్తూ ఇక్కడేమో ఎవరూ లేరు, ఎవరో మాట్లాడినట్టుగా అనిపించిందేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మనోహరి రాథోడ్ తన దగ్గరికి వచ్చిన తర్వాత, నేను ఎలా ఉన్నాను రాథోడ్, అసలే అమర్ నన్ను మొట్టమొదటిసారి బయటకు తీసుకువెళ్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే ఈవిడేంటి ఇంతలా పొంగిపోతుంది, కొంప తీసి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నట్టు ఈవిడికి తెలీదా ఏంటి అని చెప్పి రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. ఇంతకీ నన్ను అమర్ ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అని మనోహరి రాథోడ్ని అడుగుతుంది. ఏమో మేడం, మీ ఇద్దరి మధ్య జరిగే విషయాలు నాకెలా తెలుస్తాయని చెప్పి రాథోడ్ కావాలనే అబద్ధం చెబుతాడు. దాంతో మనోహరి, అంతేలే నీకు మాత్రం ఎలా తెలుస్తుంది, ఇది మా పర్సనల్ విషయం కదా అని చెప్పి ఇక అలా రాథోడ్తో కలిసి బయటకు వెళ్తూ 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 ఈ ముసలోళ్ళకి ఒక చిన్న జలక్కిచ్చి వెళ్దాం అనుకుని ఇక అక్కడ ఉన్న అమర్ వాళ్ళ అమ్మ నాన్నలతో, అంకుల్ ఆంటీ ఈరోజు నేను అమర్తో బయటకు వెళ్తున్నాను, రావడం లేట్ అవ్వచ్చు, మీతో ఒక మాట చెబితే మంచిది కదా అని చెబుతున్నాను అని చెప్పి ఇక అలా మనోహరి ఆనందంతో గెంతులు వేసుకుంటూ అమర్ దగ్గరికి వెళ్తూ ఉంటే, ఇదేంటి అమర్ మనోహరిని బయటకు తీసుకువెళ్ళడం ఏంటని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఏమో ఏదైనా పనుందేమో అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక అలా మనోహరి చాలా సంతోషంగా కార్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోవైపు స్కూల్లో పిల్లలు లంచ్ టైం కావడంతో బాక్సులు ఓపెన్ చేసి తినబోతూ ఉంటే ఇక అప్పుడు అమ్మ పాప ఆగండి ఆగండి, ఈరోజు లంచ్కి తాతయ్యని కూడా పిలవాలనుకున్నాం కదా, మర్చిపోయారా అని చెప్పి నేను వెళ్ళి తాతయ్యని పిలుచుకొస్తానని అంటూ ఉంటే అంజు పాప నేను కూడా వస్తానని చెప్పి అమ్ముతో కలిసి రామ్మూర్తిని పిలవడానికి వెళ్తూ ఉంటుంది. ఇక అలా గేట్ దగ్గర కూర్చున్న రామ్మూర్తిని రా తాతయ్య లంచ్ చేద్దామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా పిలుస్తూ ఉంటారు. నేను ఇక్కడ వాచ్మెన్ని కదమ్మా, నాతో లంచ్ చేస్తే బాగోదు, మీరు వెళ్ళి తినండి అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అబ్బా తాతయ్య రేపటి నుంచి కావాలంటే నువ్వు ఒక్కడివే తిందులే, ఈరోజు అయితే మాతో పాటు తిందురా అని చెప్పి ఇక అలా పిల్లలు బలవంతంగా రామ్మూర్తిని తీసుకువెళ్తారు. ఇక అలా రామ్మూర్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫోన్ని గేట్ దగ్గరే పెట్టేస్తాడు. బాగి ఎలాగైనా సరే రామ్మూర్తికి ఫోన్ చేసి ఈ విషయం చెప్పాలని అనుకుంటుంది. ఇక రామ్మూర్తి ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో బాగి మరింత కంగారు పడిపోతూ అన్న త్వరగా పోనివ్వండి అన్న అని చెప్పి ఆటో డ్రైవర్తో అంటూ ఉంటుంది. ఇక ఆటో డ్రైవర్ అయ్యో సారీ మేడం, పెట్రోల్ అయిపోయింది చూసుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక బాగి కంగారుగా ఆటో దిగి పరిగెత్తుకుంటూ స్కూల్ లోపలికి వస్తూ ఉంటుంది. మరోవైపు రాథోడ్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉంటే అమర్ పక్కన కూర్చొని ఉంటాడు. ఏంటమర్ రాథోడ్ కూడా మనతో పాటు వస్తున్నాడా అని చెప్పి అంటూ ఉంటే అవును అని చెప్పి అమర్ అంటాడు. సరే అని మనోహరి అంటూ ఉంటుంది. స్టేషన్కి పోనివ్వు అని చెప్పి అమర్ రాథోడ్కి చెబుతూ ఉంటే ఏంటమర్ స్టేషన్కా ఎందుకు అని చెప్పి మనోహరి ఆశ్చర్యంగా అడుగుతుంది. నిన్న ఒక అతను పార్టీలో గన్ షూట్ చేశాడు కదా, అతని గురించి తెలుసుకుందామని నిన్న అతని దగ్గరికి తీసుకుని వెళ్తున్నాను అని చెప్పి మనోహరికి చెప్పగానే ఇకప్పుడు మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఇప్పుడు గనక వాడు నన్ను చూశాడంటే అక్కడికక్కడే చంపేస్తాడు, అసలే నా మీద పగతో రగిలిపోతున్నాడు అని చెప్పి అమరేంటి ఇంత సడన్గా రణవీర్ దగ్గరికి నన్ను తీసుకువెళ్తున్నాడు అని చెప్పి ఇక అలా టెన్షన్ పడుతూ కారులో వెనకాల కూర్చుంటుంది. ఆరు ఏమో ఏమండి ఒక్కసారి నేను చెప్పేది వినండి, మనోహరి గురించి తర్వాతైనా తెలుసుకోవచ్చు, ముందు పిల్లల్ని కాపాడండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక అలా అమర్ మనోహరిని తీసుకుని స్టేషన్కి వెళ్ళిపోతూ ఉంటాడు. మరో పక్క రామ్మూర్తి పిల్లలతో కలిసి కూర్చొని భోజనం చేయబోతూ ఉంటాడు. తాతయ్య మీ కూతురు చేసిన వంట తిని ఎలా ఉందో చెప్పండి అని అమ్మ పాప అంటూ ఉంటే అబ్బా వాసన అదిరిపోతుంది అని చెప్పి ఇక అలా రామ్మూర్తి ముద్ద కలిపి నోట్లో పెట్టుకొని భోజనం చేస్తూ ఉంటే ఇక అప్పుడే బాగి గేట్ దాటి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అలా బాగి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేసరికి అప్పటికే రామ్మూర్తి భోజనం చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.